ఎందుకు మనం మనకు నెగిటివ్ ఆలోచన వెళ్తాం వాళ్ళు వంద రోజులు అడిగారు మనం రెండు వంద రోజులు అందుతాం లే అన్నటువంటి ఆలోచన వచ్చేసాం అదే వాళ్ళు రకరకాలుగా తిరుగుతున్నారు కడువలు తిరుగుతున్నారు సరిగ్గా వాళ్ళ నాకన్నా మధ్య డెవలప్ చేస్తే నాకన్నా అవకాశాలు లాభిస్తుంది నా డెవలప్మెంట్ చేయలేదు మార్నింగ్ డేస్ చూస్తే కదా ఇదటువంటి భాష రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకులను బట్టి ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నా అనేటువంటిది కూడా మీద చూస్తూ ఉన్నారు కానీ వాళ్ళకి మనం ఇక ఇప్పటిపల్లి కాన్షియన్స్లో ఒక వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం చేశాం నెలకు ముప్పై రెండు నలభై కోట్ల రూపాయలు కనీసం డౌలప్ రూల్ ఇవాళ మన పక్క కాన్షన్స్లో మన కాంక్షన్స్ తీసుకోవడం మన దగ్గర నైంటీ పర్సెంట్ పనులు అయి ఉన్నాయి వేరే కాన్షియన్స్ చూస్తే ఇప్పటికీ బియ్యమైన అవి లేక బాగా లేక నైపుణ్యం కాబట్టి చిన్న చిన్న సమస్యలు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఒకసారి మళ్ళా ఎన్నికల ఉన్నటువంటి వరిత మున్సిపల్ కమిటీ సభ్యులు మళ్ళీ ముంచుకొని స్టాండింగ్ కమిటీ మనకి మళ్ళీ ఇంకోటి ఉన్నటువంటి మనకున్నటువంటి బెనిఫిట్ ఏంటంటే మనకున్నటువంటి అరవై అరవై నాలుగు మంది కార్పెటర్లు ఉన్నాం మేము ముప్పై ఎనిమిది మంది మేము ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు ఉన్నాం కాబట్టి మేయర్ కానీ కార్పెటర్లు కానీ బడ్జెట్ దాన్ని తెచ్చే అవకాశాలు పూర్తిగా మనకే ఉంటాయి కాబట్టి ఆరు నలభై మంది కార్పెటర్లు అంటూ కూడా మనకు ఉన్నటువంటి ఎంఐఎం సపోర్ట్ తీసుకొని మనకు ఉన్నటువంటి ఒక పెద్ద ఉన్నా కూడా వాళ్ళకి మనం మరింత ఆలోచన నీయలేకపోతాం మనకు ఆలోచన ఒక టూ ఇయర్స్ కార్పొరేషన్ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా చేస్తాం కానీ ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన ఏంటంటే గతంలో నీళ్ళనటువంటిది మనము వన్ అండ్ హాఫ్ అవర్ వన్ అవర్ వన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్గా వాటర్ ఇస్తాం వాటర్ మీద దృష్టి పెట్టట్లేదు వాటర్ గతా మూడు నెలల ఇప్పటికి ఇప్పటికెందుకు డిపెక్ వస్తుందంటే యాక్చువల్గా వాటర్ మీద ఒక రెడీ మీటింగ్ లేదు వీళ్ళు ఉన్నటువంటి ఏదైతే కాళేశ్వర ప్రాజెక్టు అనేది గంగల సముద్రం కలిపారు ఆ నీళ్ళు మనకు వచ్చేటటువంటి కూడా అయిపోయే ప్రమాదం ఇలా కృష్ణా కానీ గోదావరి కానీ మంజూరులో కానీ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ అప్పుడు ఇలా చేయలేకపోతా ఉన్నాం నీళ్ళు ఇవ్వడం మీద పనిగా మనం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదేకపోయి పని అందుకని రివ్యూ మీటింగ్ అనేటువంటిది లేకుండా ఆఫీసుల మీద వదిలిపెట్టడం వల్ల జరుగుతూ ఉంది ఆఫీసర్లు కూడా ఆదేశం ఇస్తారు మనమే ఇక్కడ మీటింగ్ పెట్టారు ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయి కానీ ఎండాకాలం వచ్చినప్పుడు కొద్దిగా ఐలేబెల్గా బోర్డులన్నీ కూడా అన్ని అడిపే దవాలు ఉంది కాబట్టి కూడా వాటర్ సమస్యలు కూడా ఎక్కువ అవకాశాలున్నాయిగా ఆఫీసులతో కోర్డినేట్ చేసుకోక జీహెచ్ఎంసీ కమిషనర్ జిహెచ్ఎంసీ వాటర్ అసలు కోఆర్డినేట్ చేస్తూ అవసరం అవకాశం కొంచెం ట్యాంకర్లు ఎప్పుడైతే ట్యాంకర్లు డిమాండ్ పెడుతూ ఉంది వాటర్లో అలా వచ్చేది రంజాన్ పండుగ రంజాన్ పండుగ విపరీతం ఉన్నటువంటి వాటర్ కావాలి రంజాన్ కావాలి ఆరు గంటలకు మార్నింగ్ మేము గంటలు ఇస్తారు వాళ్ళకి కూడా ఇబ్బంది రేపే ఎఫ్సీఆర్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించుకుంటుంది ఎందుకంటే థర్టీ త్రీ నోటిఫికేషన్ నోట్ కాబట్టి రంజాన్ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఏ ఇబ్బంది కాకుండా ఇవాళ గవర్నమెంట్ సప్లై చేయకపోతే వాటర్ ట్యాంకులు అవసరమైతే నేను సొంత డబ్బులు చేయాలని సప్లై చేస్తాను మనం ఉన్నప్పుడు ఒక ప్రభుత్వం పరంగా ఇందులో పండుగ వచ్చినా ఒక ముస్లిం పండుగ వచ్చినా కైపోలో పండుగ వచ్చినా ముందు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని చేసేటట్టు చేస్తాం కానీ ఈ టైంలో అది అవుతుంది ఏంటంటే ఒక రివ్యూ మీటింగ్ పెట్టి వచ్చే పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా చూద్దామనే ఆలోచన మనం ఉన్నాం కాబట్టి దానికి రెచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి నేను కుక్కట్పల్లి ప్రజలకు ఉన్నటువంటి ఏవైతే చిన్న సమస్య ఉందో నేను ఏమిషా బాగా చేసుకున్నా ఆ నరగవరికి ఉన్నటువంటి ఏదైతే నిజంగా నాలా అనేటువంటిది ఉంది దాన్ని దాన్ని ఖచ్చితంగా దాన్ని తీపిస్తా దాన్ని